Welcome to TechChaitu. Vijayawada Secunderabad మధ్య తిరిగే శాతవాహన ఎక్స్ప్రెస్ రైలు యొక్క టెర్మినల్ మార్పు, ఆ వివరాలేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్లో ఉన్న విజయవాడ, తెలంగాణలో ఉన్న సికింద్రాబాద్ మధ్య నడిచే 12713, 12714 Satavahana express train యొక్క టెర్మినల్ మారబోతుంది. ప్రస్తుతం సికింద్రాబాద్ విజయవాడ మధ్య తిరుగుతున్న ఈ ట్రైను ఏప్రిల్ 15వ తారీఖు నుండి విజయవాడ కాచిగూడ మధ్య తిరుగుతుంది. అంటే ఏప్రిల్ 15వ తారీఖు నుండి ఈ ట్రైన్ సికింద్రాబాద్కి రాదు, కాచిగూడకి చేరుకుంటుంది. అదేవిధంగా మళ్ళీ తిరిగి కాచిగూడలో బయలుదేరి విజయవాడకి వెళ్తుంది. రైల్వేస్ వాళ్ళు తెలియజేస్తున్న దాని ప్రకారము సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో జరుగుతున్న స్టేషన్ రీడెవలప్మెంట్ వర్క్స్ కారణంగా టెంపరరీగా, మళ్ళీ చెప్తున్నాను, కేవలం టెంపరరీగానే ఈ ట్రైన్ యొక్క టెర్మినల్ని సికింద్రాబాద్ నుండి కాచిగూడకి మారుస్తున్నామని రైల్వేస్ వాళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు. టెంపరరీగానే టెర్మినల్ని మారుస్తున్నామని, అంటే ఏప్రిల్ 15వ తారీఖు నుండి ఈ ట్రైను కాచిగూడ విజయవాడ మధ్య తిరుగుతుంది. అంటే విజయవాడలో ఉదయం బయలుదేరే శాతవాహన ఎక్స్ప్రెస్ రైలు ఏప్రిల్ 15వ తారీఖు నుండి కాచిగూడకి చేరుకుంటుంది, సికింద్రాబాద్కి చేరుకోకుండా. అదేవిధంగా తిరిగి సాయంత్రము ఈ ట్రైను కాచిగూడ నుండి బయలుదేరి విజయవాడకి వెళ్తుంది. ఈ ట్రైన్ విజయవాడలో బయలుదేరి కాచిగూడకు వచ్చేసి మధ్యాహ్నం 12:55 చేరుకుంటుంది. తిరుగు ప్రయాణంలో కాచిగూడలో ఈ ట్రైను 4 గంటలకి బయలుదేరి విజయవాడకి నైట్ 10:15 చేరుకుంటుంది. టెంపరరీగానే ఇలా మారుస్తున్నామని చెప్పారు. కానీ ఏప్రిల్ 15వ తారీఖు నుండి ఏ తారీఖు వరకు ఇది అమల్లో ఉంటుంది అన్న విషయాన్ని అయితే చెప్పలేదు. ఏప్రిల్ 15వ తారీఖు నుండి అయితే కాచిగూడ నుండి నడుస్తుంది అని చెప్పారు, కానీ అది ఎప్పటి వరకు అయితే డేట్ని అయితే ఇవ్వలేదు. కానీ టెంపరరీ చేంజ్ మాత్రమే అని అయితే క్లియర్గా మెన్షన్ చేశారు. సో శాతవాహన ఎక్స్ప్రెస్ ట్రైన్లో ప్రయాణించాలనుకున్న వాళ్ళు ఇది గమనించండి. ఈ ట్రైను కాచిగూడ వెళ్తుంది, సికింద్రాబాద్కి రాదు. సో మీరు సికింద్రాబాద్లో దిగి ఇతర ప్రాంతాలకు వెళ్ళాలి అనుకుంటే ఈ కాచిగూడకి ప్రయాణిస్తున్నప్పుడు మీరు కాచిగూడలో దిగి వెళ్ళాల్సి ఉంటుంది. కాచిగూడ నుండి కూడా మనకి ఎంఎంటీఎస్ రైళ్ళు అనేవి అందుబాటులో ఉన్నాయి, ఇంకా బస్సెస్ కూడా ఉంటాయి. సో గమనించండి. Thanks for watching.